77వ గణతంత్ర ఉత్సవాల శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ వారి కార్యాలయంలో గణతంత్ర ఉత్సవాలు నిర్వహించారు చాలా ఘనంగా. అవి నేను కూడా చూడటానికి వెళ్ళానండి. చూసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యాన్ని ఇచ్చింది. ఈ పోలీస్ పెరేడ్ అంతా కూడా చూడటంలో నేను ఇదే ఫస్ట్ సారి. చాలా బాగుందని ఒక వీడియో మీరు కూడా చూస్తారని చేస్తున్నానండి. నిజంగా మన దేశ మన రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ వారందరూ అన్ని డిపార్ట్మెంట్లు ఇక్కడ పార్టిసిపేట్ చేశారు. చూడటానికి చాలా బాగుంది కదా. అంతేకాకుండా కొన్ని స్కూల్స్ నుంచి కూడా మరి విద్యార్థులు రావడం జరిగిందండి. నిజంగా ఇది ఒక పండుగ వాతావరణంలో చాలా ఆనందంగా ఉంది. చాలాసేపు అయితే మేము ఉండి ఇక్కడ ఈ వీడియో తీయడం జరిగింది. మీరు కూడా చూస్తారని మీకోసం ఈ వీడియో చేస్తానండి. ఎందుకంటే పూర్తి స్వాతంత్రం అనేది మనకి వచ్చి 77 సంవత్సరాలు అయింది కదండి. ఆ సందర్భంగా మరి ఈరోజు మరి గణతంత్ర ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. చాలా స్కూల్స్ నుంచి మరి విద్యార్థులు కూడా వచ్చేలాగా చేయడం చాలా బాగుంది కదా. మనం ఎక్కడో ఢిల్లీ అయితే వెళ్ళాం కదండి. ఢిల్లీ వెళ్ళాలంటే చాలా దూరం, మరి మనకి ఇలాంటి అవకాశం ఉండదు కదా. అయితే ఇక్కడ మనకి ఈ అవకాశం లభించింది కాబట్టి నేను తీశానండి వీడియో, చూడండి. అంతేకాకుండా చాలామంది మరి ఈ యొక్క ఉత్సవాల్లో పాల్గొన్నారండి. నిజంగా ఒక పండుగ వాతావరణంలో ఉంది. విద్యార్థిని విద్యార్థులు అలాగే చాలామంది ఇందులో పాల్గొని మరి ఈ యొక్క ఉత్సవాల్లో చాలామంది ఇలా చేయడం నేను చూశాను. ఎందుకంటే వీటిని ఎక్కడో మనం వెళ్ళి చూడాలంటే సాధ్యపడదు కదా. అది మన జిల్లా కార్యాలయంలో జరుగుతుందని తెలిసి నేను ఉదయం వెళ్ళానండి. వెళ్ళినప్పుడు ఇవన్నీ చూస్తే నాకు నిజంగా చాలా ఆశ్చర్యాన్ని ఇచ్చింది. నేను కూడా ఎక్కడ ఎప్పుడు చూడలేదు. మన చిన్న చిన్న స్కూల్లో అయితే మామూలుగానే ఉంటుంది కదా. ఇక్కడ మరి ఎక్కువ మంది అధికారులు, అలాగే జిల్లా అధికారులు అందరూ రావటం, ఇవన్నీ చేయటం చాలా ఆహ్లాదాన్ని ఇచ్చింది. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక ప్యారెట్ కూడా ఉందండి. ఇలా అగ్నిమాపక దళం అంటండి వీళ్ళు. చూసారా, వీళ్ళు కూడా ఒక రకమైనటువంటి శకటంతో ముందుకు వెళ్తున్నారు. నిజంగా మన జాతీయ జెండా చూస్తే చాలు ఎంత ఆనందాన్ని ఇస్తుందో. చూసారా, జాతీయ జెండాలోనే ఉంది మన యొక్క గౌరవం. అందరూ వరుసగా జాతీయ జెండా పట్టుకుని వెళ్తున్నారు. వీళ్ళైతే కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నారండి. వీళ్ళు అయిపోయింది. తర్వాత గ్రౌండ్ అంతా కూడా మీకు చూపిందామని మళ్ళీ తీస్తున్నాను. చాలామంది ఇప్పుడు రకరకాల పిల్లలు కూడా చూసారు ఎంత ఆనందంగా అమ్మాయి చేతులు పైకెత్తి చూస్తుందో. అంతేకాకుండా ఇందులో చాలా రకాల శకటాలు ఉన్నాయి. అవన్నీ కూడా చూపిందామని మళ్ళీ గ్రౌండ్ అంతా తీస్తున్నాను వీడియో మీ అందరి కోసం. చాలా పెద్ద గ్రౌండ్లు ఏర్పాటు చేశారండి. ఈ గ్రౌండ్ అంతా కూడా చూడటానికి చాలా పెద్ద విశాలంగా కూర్చుంటామండి. ఇదిగోండి ఎద్దుల బండి. మన రాష్ట్రంలో అందులోకి మన ఆంధ్రాలో ఎద్దుల బండి రైతుకు సూచనగా దేశంలోని ఎద్దుల బండి మీద భరతమాత కూర్చుంది కదా, వెళ్తున్నారు. అలాగే తర్వాత చెంగు మేక దాని వెనకాల వస్తుంది. సరే, ఇది కాశ్మీర్లో ఉంటుందంటండి. అలాగే పుంగనూరు ఆవులు, పుంగనూరు దూడలు, అలాగే రకరకాల గేదెలు, మేకలు, అంతేకాకుండా ఇంకా రకరకాల పొట్టేళ్ళు, వీటన్నింటినీ కూడా తీసుకొస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే చాలా ఆశ్చర్యంగాను ఆనందంగాను ఉంది. ఎందుకంటే మన యొక్క దేశ సంస్కృతిలో భాగంగా ఇవన్నీ ఇక్కడ చూపించడం జరిగింది. మన దేశ నాయకులు పిల్లలు మరి వేషాలు వేసారు. అల్లూరి సీతారామరాజు, గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, వీళ్ళని కూడా తీశానండి. చూస్తున్నారు కదా, పిల్లలు ఎంతో ఆనందంగా మరి చాలా రోజులు నేర్చుకుని ఉంటారు కదా వీళ్ళు. ఈ ఒక గంటలో అయిపోయింది ప్రోగ్రామ్. నిజంగా చాలా రోజులు వీళ్ళు కష్టపడి చేశారండి. అందుకోసం మీకు చూపిస్తున్నాను. అక్కడ మేడం గారు కూడా అన్నారు, చాలా రోజులు కష్టపడి వీళ్ళందరూ చేశారని చెప్పారు. నిజంగా చూస్తున్నారుగా, ఇవన్నీ కూడా చాలా అందంగాను ఆనందంగాను పిల్లలందరూ పిల్లలు రకరకాల వేషాలతోటి, రకరకాల సంస్కృతి డ్రెస్సులతోటి మళ్ళీ వాళ్ళకి పిల్లలకి ఫోటోలు తీస్తారు. ఇక్కడ తాంబేలు బొమ్మ ఉంది కదా, ఇది కూడా ఆకర్షణీయంగా సేమ్ నిజం తాంబేల్లాగా ఉంది కదా. ఇక్కడ కొంగలు, నీటి పిల్లులు బొమ్మలు ఉన్నాయి. అవి కూడా చాలా బాగున్నాయి, మీరు అందరూ చూస్తారని తీశానండి. అంతేకాకుండా ఇక్కడ రకరకాల మరి ఇవన్నీ తయారు చేసి పెట్టారు. చూసారా, అటవీ శాఖ వారు రకరకాలుగా తయారు చేసి పెట్టారు బొమ్మలు. అంతేకాకుండా ఇంకా చాలా ఉన్నాయి చూడండి. తాబేలు గుడ్లు పెట్టినట్టుగా కూడా కింద గుడ్లు పెట్టారు. చాలా బాగుంది కదా. ఇక్కడ జ్యువెలరీ షాపులు అన్నీ వేసారండి. చాలామంది ఇవన్నీ అమ్ముతున్నారు. వీటన్నిటి మీకు చూపించడం కోసం వీడియో చేశాను, చూడండి. Please subscribe, please support. అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం.